ఈ పొలం మన అస్పా కొట్టినాం, అస్పా ఎట్ కొట్టినాం. ఎంత లేవల్గా ఎంత గ్రోత్గా ఉందో చూడండి. ఇందులో మనము యూరియా చల్లేటప్పుడు కలిపాము, అండ్ మళ్ళీ మనం స్ప్రే చేసినప్పుడు కూడా అస్పా ఎట్ కలపడం జరిగింది. ఈ పొలానికి కొట్టినాం. ఇది ఎంత బాగుందో చూడండి. బాగా ఇక పక్కనే అస్పా ఎయిట్ కొట్టిన పొలం చూడండి మీరు ఒకసారి. ఈ లేవల్ కూడా కరెక్ట్ లేదు, లేవల్ కరెక్ట్ లేదు, అంత హెచ్చు తగ్గులు ఉన్నది, అంత గ్రోత్ లేదు, అంత గంట పిల్క కూడా లేదు. అస్పాయట్ కలిపి చల్లినాము, స్ప్రే చేసిన దానికి చూడండి ఒకసారి మీరు పిల్క చూసినట్టయితే ఏ లెవెల్ ఉందో ఒకసారి మీరు చూడండి. పిల్క ఎంత బాగుందో మీరు క్లియర్గా చూడండి ఒకసారి. ఇది అస్పాయట్ చల్లిన పొలం ఇది. మీకు మరొకసారి చూపెడుతున్నా. ఇగో ఈ పక్క మళ్ళీ దీనిలో చల్లలేదు నేను. ఎంత వ్యత్యాసం ఉందో చూడండి మీరు ఒకసారి పొలం. అసలు పిలక లేదు, చాలా ఎత్తు తక్కువ ఉంది. మళ్ళీ ఒకటి అటు ఇటు ఉంది. వరి కూడా నాదాను ఉన్నది బాగా. ఇక గ్రోత్ లేదు. అస్పాయట్ చూడండి ఒకసారి పొలం వేరే లెవెల్ ఉన్నది.
లెవెల్.
అస్పాయట్ కలపండి, అధిక దిగుబడిని సాధించాలని నేను కోరుతా ఉన్నాను.